హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో ఏమొచ్చినాయో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, మరి అబ్జర్వ్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ప్రజెంట్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి మీకు తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నోటిఫికేషన్కి అనుగుణంగా షెడ్యూల్లో చేంజెస్ కూడా చేసి మీకు చివరికల్లా సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఇదే ఫీజులోకే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. S G T full course all subjects base చేసుకొని కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఈరోజు ఈరోజు మీకు ప్రాసెస్ చెప్పి ఈరోజు షెడ్యూల్ మొత్తం రిలీజ్ చేసి రేపు మార్నింగ్ అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన ప్రాసెస్ కూడా ఏ విధంగా ఉంటుందో మీకు క్లియర్గా తర్వాత వస్తుంది, ఒకసారి అబ్జర్వ్ చేయగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు క్లాసెస్ వస్తాయి, ఎగ్జామ్స్ వస్తాయి, రివిజన్ టెస్టులు కూడా వస్తాయి. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి న్యూస్ పేపర్లో ఇచ్చింది ఏంటి అని ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. మరి షెడ్యూల్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో క్లియర్గా చెప్పాను. షెడ్యూల్స్ చెప్పుకునే ముందు న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారో ఒక్కసారి చూద్దాం. ఈ ఏడాదిలోనే ఉపాధ్యాయ నియామకాలు క్లియర్గా ఈనాడు పేపర్లో వేశాడు ఫ్రెండ్స్. ఈ ఏడాదిలోనే ఉపాధ్యాయ నియామకాలు, ఎస్సీ వర్గీకరణపై కమిటీ నివేదిక ప్రభుత్వానికి అందించిందని మంత్రి తెలిపారు. దీన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీనిపై చర్చ అనంతరము క్యాబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్కు పంపుతాం. Commission notification I mean commission notification ఇచ్చిన తరువాత డిఎస్సి ప్రకటిస్తాం. ఈ ఏడాదిలోనే నియామక ప్రక్రియ పూర్తి చేస్తాం. క్లియర్గా అనౌన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు, మీరు ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. చాలామంది ఆస్పిరెంట్స్ ఇప్పుడే డిఎస్సి రాదంట కదా అనేటువంటి మెసేజెస్ చాలామంది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ ఆలోచనతో ఉంటే మీరు ప్రిపరేషన్ కొనసాగించలేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలామంది ఆస్పిరెంట్స్ మెసేజ్ల పరంగా చూస్తే సార్ ఇప్పుడే డిఎస్సి రాదంట కదా అనేటువంటి మెసేజెస్ నాకు ఎక్కువగా వస్తున్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు చేయొద్దు. నెగిటివ్ ఆలోచనలు వస్తే మాత్రము మీ ప్రిపరేషన్కి మీరే అన్యాయం చేసుకుంటున్నట్టు. మళ్ళీ మళ్ళీ చెప్పాలి అంటే భయమే మీకు మొదటి శత్రువు, నెగిటివ్ ఆలోచనలే మీ మొదటి శత్రువు. అంటే మీ శత్రువులు ఎక్కడో ఉండరు, మీలో వచ్చేటువంటి ఆలోచనల పరంగానే మీరు మీలో మీకే శత్రుత్వం అనేది ఏర్పడుతుంది. I mean మీ ప్రిపరేషన్కి ముఖ్యమైనటువంటి శత్రువు ఏంటి అంటే మీలో ఉండేటువంటి నెగిటివ్ ఆలోచనలు, మీలో ఉండేటువంటి భయాలు. భయాలు తొలగించుకోండి, నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టండి. ఎవరేం చెప్పినా కానీ వినద్దు. నోటిఫికేషన్పై ఎవరు ఏమి చెప్పినా దాని గురించి అస్సలు పట్టించుకోవద్దు. మీరు కేవలము మీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ పెట్టండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలము. మరి మన షెడ్యూల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, రేపటి నుంచి షెడ్యూల్ ఫ్రెండ్స్, అదే చెప్పాను కదా, ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. పేమెంట్ ఎవరైతే అమౌంట్ పే చేస్తారో సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వారికి ప్రాసెస్ ఏంటి, what is what అనేది అనేది క్లియర్గా ఈరోజు చెప్పడం జరుగుతుంది. రేపు మార్నింగే ఇచ్చేస్తాం షెడ్యూల్. సో మీకు ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఆలస్యం అయితే చేసుకోవద్దు. రేపు ఎర్లీ మార్నింగే ఇచ్చేస్తాం కాబట్టి షెడ్యూల్ ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. రేపు షెడ్యూల్ ఉంటుంది. Daily four or five subjects ఉంటాయి. సో మీకు ఆ షెడ్యూల్ ఏంటి, I mean రేపు అనుకోండి ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తామన్నమాట. క్లాసెస్ కూడా ఇస్తాం. అంటే మీకు ఏవైనా డైరెక్ట్ ఎగ్జామ్స్ పెట్టామనుకోండి, ఏవైనా డౌట్స్ ఉంటే మీకు కష్టం కాబట్టి ముందు రోజు మనం క్లియర్గా క్లాసెస్ ఇస్తాము. నెక్స్ట్ రోజు ఎగ్జామ్స్ పెడతాము. I mean fourteenth classes అయితే ఫిఫ్టీన్త్న ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్స్ అంటే కూడా మనకు ఇవన్నీ కలిపి ఒక ఎగ్జామే కాదు, ఏ లెసన్ ఆ లెసన్, ఏ టాపిక్ ఆ టాపిక్ మీకు సపరేట్గా ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఇండివిజువల్గా మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాసుకుంటే మీకు ఆ క్వశ్చన్ ఫార్మేషన్ కానివ్వండి, ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారనేది కూడా మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. ఈ విధంగా ఒక షెడ్యూల్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. మీకు daily five subjects, four subjects ఉంటాయి. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవని మళ్ళీ మీరు క్వశ్చన్ వేయచ్చు. ఫ్రెండ్స్, అన్నీ ఒకే రోజు చదవడం చాలా కష్టం కాబట్టి ఒక షెడ్యూల్ వైజ్గా, అంటే మీరు ఒక రోజులో ఎంతవరకు అయితే కంప్లీట్ చేయగలరో దాన్ని బేస్ చేసుకొని ఒక షెడ్యూల్ క్రియేట్ చేసుకొని ఇస్తున్నాము. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. S G T full course all subjects ఉంటాయి. ఇది డే టూ షెడ్యూల్. అంటే నెక్స్ట్ సిక్స్టీన్త్న డే టూ షెడ్యూల్ ఉంటుంది, సెవెంటీన్త్న ఎగ్జామ్స్ ఉంటాయి, నెక్స్ట్ ఎయిటీన్త్న డే త్రీ ఉంటుంది, నైన్టీన్త్న ఎగ్జామ్స్ ఉంటాయి, ట్వంటీయత్న డే ఫోర్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఫస్ట్న ఎగ్జామ్స్ ఉంటాయి, ట్వంటీ సెకండ్న డే ఫైవ్ షెడ్యూల్ ఉంటుంది, ట్వం ట్వంటీ సెకండ్న ట్వంటీ థర్డ్న ఎగ్జామ్స్ ఉంటాయి, ట్వంటీ ఫోర్త్న డే సిక్స్ షెడ్యూల్ ఉంటుంది, ట్వంటీ సెవెంత్న ఎగ్జామ్స్ ఉంటాయి. ఇలా మీకు ఒక ఆర్డర్లో, ఒక ప్రాసెస్లో మీకు క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడున్న సమయాన్ని మీరు ఎవరైతే పర్ఫెక్ట్గా వినియోగించుకుంటారో వారే విజయం వైపు దూసుకెళ్ళగలరు. ఇప్పుడు సమయాన్ని వృధా చేస్తూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుందాంలే అంటే మాత్రము మనమేమీ చేయలేము. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దని మాత్రము, మీరు జాయిన్ అవ్వాలా వద్దనేది మీ ఇష్టము, బట్ ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇవ్వగలను. ఇన్ కేస్ జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి S G T purpose eight three four one nine four nine two seven two అనేటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.